హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఉద్యోగులకు ప్రతి నెల అదనంగా నాలుగు వేలు new year gift latest update రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు అందించింది. ఉద్యోగుల ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. దీనివల్ల చాలా మందికి ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, ఎవరికి బెనిఫిట్ ఉంటుంది, ఎలా లాభం కలుగుతుంది వంటి అంశాలు తెలుసుకుంది. కూటమి ప్రభుత్వం ఇటీవలనే ఆర్టీసీ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. ఈ క్రమంలో చాలా మందికి ఊరట లభించనుంది. నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. క్రమంలో ఉద్యోగులకు ఎంతవరకు మేలు కలుగుతుందో చూద్దాం. ఉత్తర్వుల ప్రకారం చూస్తే రాత్రి వేళల్లో విధులకు వెళ్లే ఉద్యోగులకు ఇకపై రోజుకు నూట యాభై చొప్పున అలవెన్స్ లభిస్తుంది. దీనివల్ల బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, విజయవాడ వంటి పలు పట్టణాలకు నైట్ షిఫ్ట్లు వెళ్లే వారికి ప్రయోజనం కలుగుతుంది. కడప జిల్లాలో చాలా మందికి నైట్ షిఫ్ట్ విధులకు వెళ్లేవారు ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి వారికి ప్రయోజనం కలుగుతుంది. అదనంగా నెలకు డబ్బులు పొందవచ్చు. ఇది సానుకూల అంశమని అనుకోవచ్చు. అలవెన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించడం వల్ల నైట్ షిఫ్ట్లో విధులు నిర్వహించే వారికి నెలకు నాలుగు వేల వరకు అదనంగా లభించనుందని ఆర్టీసీ ఉద్యోగులు పేర్కొంటున్నారు. దీనివల్ల వారికి ప్రయోజనం కలుగుతుంది. రాత్రి వేళల్లో విధులు నిర్వహించే సిబ్బందికి అలవెన్స్ ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా నుండి డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం ఈ అంశంపై సానుకూలంగా స్పందించడం మంచి పరిణామం. చాలా మందికి ఊరట లభించనుంది. కూటమి ప్రభుత్వం అయితే నైట్ షిఫ్ట్ చేసే ఉద్యోగులకైతే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. ప్రతి నెల నాలుగు వేలు అయితే వాళ్ళకి అదనంగా ఇవ్వడానికి నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.